ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము. వారిద్దరూ కూడా మైనర్లు. బైక్ తీసుకొని మిగిలిన స్నేహితులను కలవడానికి వెళ్లారు. సెలవు రోజును సరదాగా గడపాలనుకున్న స్నేహితులను మృత్యువు కబళించింది. శివరాత్రి పర్వదినం వేళ రెండు కుటుంబాలలో తీవ్ర విషాదం నింపింది. పల్నాడు జిల్లా సత్తెనపల్లి సాలిపేటకు చెందిన నిఖిత్ 11 సంవత్సరాలు, అలాగే సంతోష్ 16 సంవత్సరాలు. ఇద్దరు కూడా మంగళవారం మహాశివరాత్రి పాఠశాలలకు సెలవు రావడంతో ఇద్దరు కలిసి నిర్మలా నగర్లో ఉన్న మిగతా స్నేహితులు కలిసేందుకు బైక్పై బయలుదేరారు. బైక్ నిర్మలా నగర్ సమీపిస్తుండగా ఎదురుగా వచ్చిన ట్రాక్టర్ బైకును ఢీకొట్టింది. ఆ ప్రమాదంలో ఇద్దరు పిల్లలు కూడా తీవ్రంగా గాయపడ్డారు. సత్తెనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. పోలీసులు దీనిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. 18 ఏళ్లలోపు పిల్లలకు ద్విచక్ర వాహనాలు నడపడం అనేది చట్టరీత్యా నేరం. వారికి లైసెన్స్ కూడా ఉండదు. ఈ విషయాన్ని ప్రభుత్వం పట్టణంలోని ప్రధాన కూడళ్ల వద్ద కూడా ప్రచారం నిర్వహిస్తోంది. అయినా ఎవ్వరూ దానిని ఖాతరు చేయడం లేదు. చిన్నారులకు బైకులు ఇస్తున్నారు. తెలిసి తెలియని వయసులో వారు బైక్ను వేగంగా నడుపుతూ ప్రమాదాలకు గురి చేస్తున్నారు. ఇందుకు సత్తెనపల్లిలో జరిగిన ఈ ఘటనే ఉదాహరణ. మృతి చెందిన ఇద్దరు బాలురు కూడా మైనర్లు. స్నేహితులను బైక్పై కలవడానికి వెళ్లి ట్రాక్టర్ ఢీకొనడంతో చిన్న వయసులోనే నిండు నూరేళ్లు నిండిపోయాయి. వారి తల్లిదండ్రులు కడుపు కోత మిగిల్చారు. ఇక అలాగే పండుగ వేళ మరో విషాదం చోటు చేసుకుంది. తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలం తాడిపూడిలో మహాశివరాత్రి వేడుకల్లో అపశృతి చోటు చేసుకుంది. గోదావరిలో పుణ్యస్నానానికి దిగిన 5 యువకులు గల్లంతయ్యారు. గల్లంతైన యువకుల కోసం పోలీసులు గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఇసుక ర్యాంపులో స్నానానికి మొత్తం 11 మంది యువకులు దిగారు. వీరిలో 5 గల్లంతయ్యారు. గల్లంతైన వారిలో తిరుమల శెట్టి పవన్, పడాల దుర్గాప్రసాద్, అనిశెట్టి పవన్, గర్రె ఆకాష్, పడాల సాయి ఉన్నారు. ఈ ఘటనపై మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి ఉంది.